ఈరోజు Vagbhata Yoga and Walkers Association Rangashaipeta మరియు Mana Muchhatlu WhatsApp group Warangal గారి నిర్వహణ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని మా గ్రూప్ సభ్యుడైనటువంటి మార్గం నవీన్ కుమార్ యొక్క కుమార్తె అకాల మరణాన్ని దృష్టిలో ఉంచుకొని మార్గం హంసిని చైత్ర యొక్క జ్ఞాపకార్థం ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని రక్తదాన సేకరణకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు సహకారం అందిస్తున్నారు. ఈ మెగా రక్తదాన శిబిరం ఎందుకోవడం అంటే, ప్రపంచంలో ముఖ్యంగా ఎక్కడ చూసినా, ఏ మూలలో చూసినా ప్రతి సెకండ్కు, 2 సెకండ్లకు ఒకసారి రక్తం అవసరం ఉన్నటువంటి వ్యక్తులు మన మధ్యన ఉంటున్నారు. కాబట్టి రక్తం దానం చేయటం అంటే మరొకరికి ప్రాణం దానం చేయడమే. కాబట్టి ప్రాణదాతలుగా నిలవాలంటే రక్తం పట్ల ఉన్నటువంటి, అంటే రక్తం ఇవ్వడం పట్ల ఉన్న అపోహను తొలగించాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో మా సంఘం ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి వాలంటీర్లకు కానీ, రక్తదాతలకు కానీ మా సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఒక్క హంసిని చైత్ర కోసం ఒక్క నిమిషం మౌనం పాటించాలని యొక్క మా